గుడివాడలో నిన్న కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఉప్పల హారికపై దాడి చేయడం చాలా దారుణమని మాజీ హోంమంత్రి వనిత అన్నారు. టీడీపీ జనసేన నేతలు ప్రచారం శాశ్వతం కాదని గుర్తుంచుకోవాలి. మహిళలు జోలికొస్తే తాట తీస్తామన్న పవన్ కళ్యాణ్ ఎక్కడా అని ప్రశ్నించారు.
కార్యకర్తల మీద కూటమి ప్రభుత్వం వాళ్ళు పెట్టిన దొంగ కేసులు, మన మీద చేసిన దాడులు, మన మీద చేసిన లేనిపోని భయంకరమైన పదజాలాలతో కూడిన వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా మనం భరిస్తూ ఏ మాత్రం కూడా ఏ ఒక్కరు కూడా చెక్కు చెదరకుండా పార్టీని అంటుపెట్టుకుని పార్టీ జెండాని భుజాన మోస్తూ పార్టీ కోసమే శ్రమిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నానండి. మీరందరూ కూడా, మీకు ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు, చాలామంది సీనియర్ మోస్ట్ లీడర్సే ఉన్నారు, ఎప్పటి నుండో రాజకీయం చేస్తున్న వారు ఉన్నారు. మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా చెప్పవలసింది ఏమీ లేదు, కానీ మీ అందరికీ తెలుసు జగనన్న మన కోసం ఏ విధంగా ఒక్కడై వచ్చి ఈ రోజున మనందరి అభిమానాన్ని సంపాదించుకుని మనందరి గుండెల్లో జగనన్న ఏ విధంగా గూడు కట్టుకుని ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఈ రోజున జగనన్న కోసం ఏమి చేయడానికైనా మనం సిద్ధంగా ఉన్నాం. జగనన్న వెంట మనం నడవడానికి సిద్ధంగా ఉన్నాం. జగనన్నని ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే మాట అని పరిస్థితి, మాట అన్న వాళ్ళకి మనం ఏ విధంగా సమాధానం చెప్తున్నామో కూడా మీ అందరికీ తెలుసు. ఈ రోజున పార్టీ కోసం, జగనన్న కోసం మనమందరం కూడా నిరంతరం శ్రమిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాం. ఈ రోజున మీ అందరూ కూడా మరి ఇంత చక్కగా, ఇంత కలిసికట్టుగా ఐక్యతతో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి జగనన్నకి అండగా తోడుగా ఉంటామని ఈ మీటింగ్ ద్వారా మీరు మెసేజ్ ఇచ్చిన విధానానికి నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, 2019లో జగనన్న మొదటిసారిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చక్కటి పరిపాలన మనకు అందించారు. ఎన్నో సంక్షేమ పథకాలు, ముఖ్యంగా మహిళల పేరిటే ప్రతి సంక్షేమ పథకాన్ని మనకు అందించి, సంక్షేమ పాలనను మనకు అందించి దివంగత నేత మహానేత రాజశేఖర రెడ్డి గారి కన్నా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుని ఈ రోజున మనందరి అభిమానానికి పాత్రుడయ్యారు.
జగనన్న అంత చక్కటి పాలన అందించినప్పుడు ఆ 5 సంవత్సరాల కాలంలో ఆ విలువ మనకు తెలియలేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న చేసిన పాలన విలువ, జగనన్న విలువ మనకి, మనతో ఉన్న మన కార్యకర్తలకి, మన ప్రజల అందరికీ కూడా అర్థమయ్యింది. అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇస్తామని చెప్పిన ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు పూర్తిగా నెరవేర్చలేని పరిస్థితి. మొదటి సంవత్సరం అయితే ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు ప్రజలకు అందించలేదు. అయినా కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము అన్నీ చేసేసాం, సూపర్ 6 అన్నీ కూడా అమలు చేసేసామని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పడం మనం చూసాం. అంటే ఈ రోజున పరిస్థితి ఎలా ఉంది? ఎన్నికల ముందు మన దగ్గర నుండి, మన ప్రజల దగ్గర నుండి ఓట్లు సంపాదించుకోవడం కోసం సూపర్ 6 హామీలు ఇచ్చి మోసం చేసి, దగా చేసి, వెన్నుపోటు పొడిచి మరి ఓట్లు దండుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పందాలో, అదే మాటలతో ఇప్పటికీ కూడా ప్రజలని మోసం చేస్తున్నారు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జగనన్న మన కోసం ఏ విధంగా ఎంత కష్టమైనా కూడా ఇచ్చిన మాటని ఏ విధంగా నిలబెట్టుకున్నారు. జగనన్న మనకి ఇవ్వని హామీలు కూడా 5 సంవత్సరాల కాలంలో మనందరికీ అందించి మన కుటుంబాలలో ప్రతి ఒక్కరికి కూడా ఒక అన్నలా తమ్ముడులా అండగా నిలబడ్డారు. మరి ఈ రోజున ఆ ఒక్కటి ఏది నెరవేర్చలేదు సరికదా, జగనన్న అనగా అమ్మఒడి అనగానే జగనన్న గుర్తొస్తారు ప్రతి ఒక్కరికి కూడా. ఆ అమ్మఒడిని కూడా ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఆలోచన అని చెప్తున్నారు. అమ్మఒడి ఎవరి ఆలోచన అండి? అమ్మఒడి అనగానే జగనన్న, ఆరోగ్యశ్రీ అనగానే రాజశేఖర రెడ్డి గారు, ఫీ రియంబర్స్మెంట్ అనగానే రాజశేఖర రెడ్డి గారు, రైతన్నలకు ఉచిత కరెంట్ అనగానే రాజశేఖర రెడ్డి గారు. ఇలా తండ్రి కొన్ని మనకి సంక్షేమ పథకాలు అందించి వెళ్తే ఈ రోజున తండ్రికి తగ్గ తనయుడిగా ఎన్నో సంక్షేమ పథకాలు మనం అవన్నీ చెప్తూ కూర్చుంటే ఒక్క రోజు కూడా సరిపోదు. అన్ని పథకాలు మనకు 5 సంవత్సరాల కాలంలో, అది కూడా కరోనా విపత్తుని సమర్థవంతంగా తట్టుకుని నిలబడి, ఒక ప్రక్కన రాష్ట్రం అప్పుల బాధతో ఉంటే ఆ అప్పులను కూడా తట్టుకుని ఈ రోజున మనందరికీ కూడా అందించి మన కుటుంబాలలో పేదరికాన్ని దూరం చేసి మనందరికీ కూడా మంచి ఆనందకరమైన ఆహ్లాదకరమైన ఒక కుటుంబ జీవితాన్ని మనకి జగనన్న అందించారు. ఈ రోజున మన బిడ్డల చదువు విషయంలో మొదటి సంవత్సరం వచ్చిందండి అమ్మఒడి, అదే వాళ్ళ పెట్టిన పేరు తల్లికి వందనం, రాలే. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎన్నికల ముందు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఒక బాండ్ ఇచ్చారు. పైన ఒక ప్రక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ ప్రక్కన పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కూడా ఒక ప్రమాణం చేశారు. దాని మీద మీరు ఈ పథకాలకి అర్హత కలిగి ఉన్నారు కనుక మేము ఈ పథకాలన్నీ కూడా ఒక సంవత్సర కాలంలో మీకు ఎంత ఇస్తాం, 5 సంవత్సరాల కాలంలో ఎంత ఇస్తామని చెప్పి త్రికరణ శుద్ధితో ఒక ప్రమాణం చేసి సంతకాలు చేసి మళ్ళీ అక్కడ ఎవరైతే లోకల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ సంతకం కూడా కింద చేసి ప్రతి ఇంటికి కూడా బాండ్స్ ఇచ్చారు. కానీ ఆ బాండ్స్లో ఊరికే లెక్కలు చూపించడమే తప్ప ఎక్కడా కూడా ఈ రోజు వరకు కూడా అది కార్యాచరణలో లేదు. అందుకే ఈ రోజున మన కార్యక్రమం పేరేంటి? బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అంటే ఈ విధంగా మోసం చేస్తారు, ప్రజాధనంతో ఓట్లు దండుకొని ప్రజలను మోసం చేసి ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వకుండా ఈ రోజున ప్రజలని వెన్నుపోటు పొడిచారన్న విషయాన్ని ప్రజలకి తెలియచేయడం కోసం నియోజకవర్గ స్థాయిలో ఒక మీటింగు, ప్రతి మండల స్థాయిలో మీటింగ్.